హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే ఒక బేసన్ తీసుకున్నాను చిన్నది. అందులో ఒక కటోర బియ్యం పిండి వేస్తున్నాను. ముందుగానే జల్లెడ పట్టి పెట్టేశానండి. అలాగే ఒక పెద్ద ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చీలు, కరివేపాకు అన్నీ సన్నగా తరిగి కట్ చేసి పెట్టాను. అవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే టేబుల్ స్పూన్తో పావు స్పూను మిర్చి పౌడర్ వేసాను. అలాగే పావు స్పూను సాల్ట్ వేసాను. అలాగే పావు స్పూను గరం మసాలా వేసాను. పావు స్పూను చిన్న స్పూన్తో వంట సోడా వేసాను. అలాగే ధనియాల పొడి వేసాను. అలాగే పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి మంచిగా కలపాలి పిండిలో కలిసేలాగా. ఇలా కలిపిన తర్వాత మనకు అవసరం ఉన్నన్ని వాటర్ వేసుకుంటూ పిండిని మనం బజ్జీలు వేసే పిండిలాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని అయితే వేస్తూ కలుపుతున్నాను. మనము శనగపిండి తినలేని వాళ్ళు ఇలా బియ్యం పిండితో బజ్జీలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. శనగపిండి చాలామంది తినరండి, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ అవుతుందని, లేకపోతే ఏమన్నా ఆపరేషన్లు అయిన వాళ్ళు, ఏమన్నా సర్జరీలు అయిన వాళ్ళు కూడా తినరండి. అయితే ఇలా చూడండి, ఈ లెవెల్లో కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత నీట్గా చేసి అయితే మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేస్తాను. ఈలోపు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు పిండి కలిపిన బజ్జీల పిండి నుండి మూత తీసేసి ఒకసారి మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా వాటర్ చేయికి అద్దించుకుంటూ ఇలా చిన్న చిన్న ఉండలు ఆయిల్లో వేయాలండి. చూడండి, చెయ్యికైతే ఎక్కువగా అతుక్కోదు ఇలా వాటర్ అంటించుకుంటే. మొత్తం బజ్జీలన్నీ చిన్న చిన్నవి ఇలాగే వేసేయాలి. మనం ఉల్లిగడ్డలు ఎక్కువగా వేసి చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి కారం కారంగా చాలా బాగుంటుంది. కొత్తిమీర అలాగే కరివేపాకు ఫ్లేవర్తో జీలకర్ర అది చాలా బాగుంటుందండి. తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి వాళ్ళైనా తినొచ్చు. 5 మినిట్స్లో చేయొచ్చండి. ఇంట్లోనే బియ్యం పిండి ఎప్పుడైనా రెడీగా ఉంటుంది.
ఇలా వేసిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్లో మంచిగా ఇలా గోలిన తర్వాత జల్లీలోకి తీసుకోవాలండి. ఏమన్నా ఆయిల్ ఉంటే కూడా మంచిగా మొత్తంగా వెళ్ళిపోతుంది. ఏం ఆయిల్ లేకుండా అయితే అయ్యిందండి. చూడండి, ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కాలవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి సర్వ్ చేస్తున్నాను. ఎలా ఉన్నాయి అనేసి చూడండి. చూడడానికి కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. నిమిషాల్లో పని, ఈజీగా చేసేయచ్చండి ఎలాంటి వాళ్ళైనా. చూడండి లోపలైతే ఎలా ఉన్నాయి, కాలినాయా లేదా, బియ్యం పిండి అంటున్నారు అనేసి మీకు డౌట్గా ఉంటుంది. లోపల కూడా చాలా బాగా కాలినాయండి. ఎందుకంటే కొంచెం వంట సోడా వేసాం కదా, అది వేస్తే చాలా బాగా పొంగుతాయి, కాలుతాయండి. తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా లోపలైతే ఎంత బాగా వచ్చినాయో. సరేనండి, సూపర్గా ఉన్నాయండి టేస్టీ. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.